ఫ్రెండ్స్, టుడే న్యూస్ పేపర్లో వచ్చేసి group 1 పోస్టుల రిజర్వేషన్ అమలుపై వివరణ ఇవ్వండి అనేసి హైకోర్టుకు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది టీజీపీఎస్సీ వాళ్ళు. దాని గురించి మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత రిజర్వేషన్ అనేసి group 1 పోస్టుకు చూద్దాము. కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలా చూసిన వెంబడే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. group 1 పోస్టుల భర్తీ వ్యవహారంలో రిజర్వేషన్ల అమలు చేస్తున్న విధానంపై వివరణ ఇవ్వాలంటూ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషనర్కు రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు గురువారం రోజు హైకోర్టు అనేది నోటీసు జారీ చేసింది. పూర్తి వివరాల్లో కౌంటర్ దాఖలు చేయాలనేసి ఆదేశాలను విచారణ సెప్టెంబర్ 27వ తేదీన వాయిదా వేసింది. group 1 పోస్టుల భర్తీకి సంబంధించి జీవో 55 సవరణ తీసుకొస్తుంది. జారీ చేసిన జీవో 29న సవాల్ చేస్తూ ఎం హనుమాన్ అనే మరో ముగ్గురు హైకోర్టు పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ కె శరత్ విచారణ చేపట్టారు. అయితే ఈ పిటిషన్ తరపున న్యాయవాది అనేది వాదనలు వినిపిస్తున్నాయి. group 1 మెయిన్స్ 1:50 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపికపై సంబంధించిన రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలనేది మొత్తం 565 పోస్టులు, జనరల్ 209, ఈడబ్ల్యూఎఫ్ 49, బీసీఏ 44, బీసీబీ 37, BCC 13, BCD 22, BCE 16, SC 93, SC 52, క్రీడాకారులకు 4, దివ్యాంగులకు 24 పోస్టులు ఉన్నాయని పేర్కొన్నారు. ప్రతి కేటగిరీలో 1:50 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయడంలో టీజీపీఎస్సీ నిబంధనలను పాటించలేదన్నారు. అయితే దీంతో రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందనేసి వివరించారు. కొన్ని విభాగాల్లో 1:5 నిష్పత్తి దాటించారు. ఇది సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధమనేసి తెలిపారు. వాదనలను న్యాయమూర్తి ప్రభుత్వానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటీసు జారీ చేశారు. అయితే 1:5 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపికకు సంబంధించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు అనేసి చెప్తున్నారు. మొత్తం 565 పోస్టులు ఉన్నాయి. అందులో జనరల్ 209 అంట, ఈడబ్ల్యూ 49, బీసీఏ 44, బీసీబీ అంటే ఏ కేటగిరీకి ఎంత అనేసి ఉంది. కాకపోతే 1:5 నిష్పత్తి పాటించకపోవడం కోసం పాటిస్తలేదనేసి హైకోర్టుకు నోటీసు అనేది జారీ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు వస్తుందో చూడాలి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటీస్ జారీ చేశారు కదా, ఇది మరి ఎంతవరకు అవుతుంది అనేసి చూడాలి, ఎప్పుడు వీలవుతుంది అనేసి. ఇది టుడే వచ్చేసి ఈనాడు పేపర్లో న్యూస్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel.